Welcome to T2B Live. మా T2B Live channel ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ ని మిస్ కాకండి.
ఎన్టీఆర్ ముందు కొండంత లక్ష్యం పెట్టిన మెగా హీరో 2016లో nannaku prematho, janatha garage సినిమాలతో బాక్సాఫీస్ రికార్డులతో పాటు యూట్యూబ్ రికార్డులను కూడా సొంతం చేసుకున్నాడు ఎన్టీఆర్. దాదాపు అన్నింట్లా రికార్డులను సృష్టించి క్లీన్ స్వీప్ చేసిన ఎన్టీఆర్ ని అతి కొద్ది సమయంలోనే మెగా హీరోలు బీట్ చేశారు. దానికి రిలయన్స్ జియో కూడా ఒక కారణం అని చెప్పొచ్చు. ఫ్రీ ఇంటర్నెట్ ఉండటం వలన అందరూ యూట్యూబ్ ని వాడడం మొదలుపెట్టారు. ఈ అడ్వాంటేజ్ ను వాడుకున్న మెగా హీరోలు వరుసగా ధృవ, ఖైదీ నెంబర్ 150, katamarayudu, దువ్వాడ జగన్నాథం సినిమాల టీజర్లు, ట్రైలర్లు యూట్యూబ్లో సంచలనం సృష్టించాయి. ముందుగా ధృవ 6.5 మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకుని సంచలనం సృష్టించగా, తరువాత ఖైదీ నెంబర్ 150 ట్రైలర్, టీజర్ 7 మిలియన్లకు పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది. ఇక తరువాత వచ్చిన పవన్ కళ్యాణ్ katamarayudu టీజర్ ఏకంగా 10 మిలియన్స్కి పైగా వ్యూస్ను సొంతం చేసుకుంది. ఆ తర్వాత దువ్వాడ జగన్నాథం టీజర్ కూడా 10 మిలియన్ వ్యూస్ను సొంతం చేసుకుని సంచలనం సృష్టించింది. ఇప్పుడు katamarayudu trailer కూడా యూట్యూబ్ రికార్డులను తిరగరాస్తూ దూసుకుపోతుంది. ఇవన్నీ ముందు క్రియేట్ చేసిన ఎన్టీఆర్కి ఈ రికార్డులను తిరిగి బ్రేక్ చేయడం ఇప్పుడు పెద్ద కష్టం కాదు అంటున్నారు. కానీ అప్పుడు ఎన్టీఆర్కి జియో సపోర్టు ఏమీ ఉండదు అని చెబుతారు. కానీ ఎన్టీఆర్ ఫాలోయింగ్తో ఈ రికార్డులను తిరిగి సొంతం చేసుకోవడం ఖాయం అంటున్నారు. కానీ బాహుబలి ట్రైలర్ సృష్టించిన సునామీతో మీకు ఇప్పటి నుండి అందరూ నాన్ బాహుబలి రికార్డులనే యూట్యూబ్లో కూడా సొంతం చేసుకోవాల్సి వస్తుందని అభిప్రాయపడుతున్నారు. మరి ఎన్టీఆర్ ఈ రికార్డులను బ్రేక్ చేస్తాడని మీరు అనుకుంటున్నారా లేదా అనేది కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.